హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో మనం అప్పుడప్పుడు బయట స్వీట్ షాపుల్లో బాదుషాలు తెచ్చుకుంటాం కదా, అవి చాలా బాగుంటాయి కదా. సేమ్ అలాంటి టేస్ట్ తోటి మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఈ చిన్న చిన్న టిప్పులతో చేశారంటే అచ్చం మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి ఇవి. చూడండి, మనకి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. కొత్తగా చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేస్తారండి ఈ బాదుషాలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకొని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. దాంట్లోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్, మీకు బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్, చిటికెడే సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక స్పూను డాల్డా వేసుకోవాలి. మనం ఈ బాదుషాకి డాల్డా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్నప్పుడు బాదుషాలు ఎంత మంచి టేస్ట్ ఉంటాయో సేమ్ అలాగే వస్తాయి మనం ఇంట్లో చేసుకున్నా కూడా. ఈ డాల్డా మొత్తం పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు ఇంకా కొంచెం వేసుకున్నా బాగానే ఉంటుందండి. నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మనకి ఈ పిండి ఒక ముద్దలాగా రావాలి చేతికి మనం కలిపినప్పుడు. ఇప్పుడు మనం నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే పిండి అనకైపోతుంది, చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా చూసుకుంటూ నీళ్ళని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇది చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కొద్ది సాఫ్ట్గానే కలుపుకోవాలండి. ఇలా ఒక ముద్దలాగా కలుపుకున్న తర్వాత మనం ఏళ్ళతో ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే ఇది బాగా నానుతుంది. ఈ లోపు మనం పాకం పట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. దాంట్లోకి ముప్పావు కప్పు నీళ్ళు వేసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి ముప్పావు కప్పు వేసుకున్నామంటే మనకి పాకం తొందరగా వస్తుంది. మనం నీళ్ళు ఎక్కువ పోసుకున్నామంటే పాకం రావటానికి చాలా టైం పడుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి మనకు షుగర్ కరిగేంత వరకు. ఇలా మనం ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్నామంటే మనకు షుగర్ పాకం వచ్చేస్తుంది. మనకు ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి, ఇది గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇది వేసాక ఒక్కసారి అలా కలిపేసుకొని ఇది దించి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇది కొద్దిగా చల్లారేలోపు మనం బాదుషాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి బాగా నానుంటుంది. మూత తీసి ఒక్కసారి దీన్ని బాగా కలుపుకుందాము. చూడండి, మనకు మెత్తగా నానింది పిండి. ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మిగతా పిండికి మూత పెట్టి పక్కన పెట్టుకోండి, లేదంటే ఆరిపోతుంది. ఇప్పుడు మీకు ఏ సైజులో బాదుషాలు కావాలో చూసుకొని అంత ముద్దను తీసుకోండి. మనం ఇది ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం ఉబ్బుతాయండి, మనకు బాదుషాలు కొంచెం పొంగుతూ వస్తాయి.
ఈ సైజులో తీసుకొని అన్నీ రౌండ్గా చేసుకొని ఇలా మనం వేళ్లతోటి కొద్దిగా లోపలికి ఇలా ప్రెస్ చేసుకున్నారంటే మనకు బాదుషా షేప్లో వస్తుంది. మిగతావన్నీ కూడా ఇలానే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఆరిపోకుండా ఒక మూతను కప్పి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ లైట్గా కాగిన తర్వాత ఇవి వేసుకోవాలండి. మనం ఇవి వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా కాకుండా ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలపకుండా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే ఇలా మెల్లగా తేలుతూ వస్తాయండి పైకి. మనం వేసేటప్పుడు పిండిని కొద్దిగా తీసుకున్నాం కదా, చూడండి మనకు ఆయిల్లో వేగేటప్పటికి కొద్దిగా పొంగుతూ వస్తాయి. ఇలా ఒక్కసారి కలుపుకొని ఇది మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. మనకి లోపల పిండి పిండిగా ఉంటుంది. చూడండి మనకి ఇలా వేగాలి. మనకి ఇలా పగుళ్ళు వస్తేనే బాదుషాకి మనం పట్టుకున్న పాకం బాగా లోపల వరకు చేరుతుందండి. మనం ఎంత లావు చేసుకున్నా ఇలా పగుళ్ళు వస్తేనే బాదుషాకి పాకం బాగా పడుతుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అన్నీ ఒకే కలర్లో రావాలండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనం పాకం పట్టాం కదా, ఆ పాకంలోకి ఇవి వేసేసుకోవాలి. మనకి బాదుషాలు వేడిగా ఉన్నప్పుడే పాకం లైట్గా వేడిగా ఉండాలండి, మరీ ఎక్కువ వేడిగా ఉండకుండా. ఇలా లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని మనం ఆ పాకాన్ని ఇలా పైన వేసుకుంటూ ఉండాలి. లేదంటే ఒక గుంట గిన్నెలో చేసుకున్నారంటే పాకాన్ని మనం ఇవి వేసుకున్నప్పుడు లోపల దాకా మునుగుతాయి. ఇలా తిప్పి వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచేసుకోవాలండి మనం పాకంలోనే. అప్పుడే మనకు పాకం లోపల దాకా బాగా పీల్చుకుంటుంది బాదుషా. అప్పుడు మనకు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్క నిమిషం అలా వదిలేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం తర్వాత మనకు బాదుషాలు బాగా పాకం పీల్చి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ తీసిన తర్వాత మిగతాయి కూడా సేమ్ అలానే చేసి పాకం వేసుకోవాలండి. ఈ మనకి ఏదైనా పాకం మిగిలింది అనుకున్నప్పుడు మనం మళ్ళీ ఏమన్నా చేసుకున్నప్పుడు దాంట్లో వేసుకోవచ్చు, పాకం ఏమి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇవన్నీ పాకంలో నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. చూడండి మనకు బాదుషాలు ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. మీరు ఇంకా కొంచెం లావుగా చేసుకున్నప్పుడు కొంచెం వేగటానికి టైం పడుతుందండి, కాకపోతే చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు చూడండి, నేను ఒకటి తుంపి చూపిస్తాను. మనకి బాదుషాకి జ్యూస్ బాగా పట్టిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి ఇవి. మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటే ఎంత మంచి టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అలాగే వచ్చాయి. దీంట్లో మనం డాల్డా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలా చూడండి, మనం ఒత్తుతుంటే జ్యూస్ ఎంత బాగా వస్తుందో.
ఇలా మనం పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఒక కప్పు పిండితోటి చాలా అవుతాయండి. మనం ఇంట్లో చేసి పెట్టామంటే కొత్తగా చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.